ఇదే ఎర్రనీలము ఉంది.
బెంగళూరు ఎల్ ఎర్రనీలం ఉందా? పిక్కచ్చేసినావా?
లేదు పెరకలా అట్లా.
రేట్లు కనుక్కుందామని వస్తువా?
మొన్నేమో ఆయన ఈ ఈ కాయలు ఎత్తుకొచ్చిన పొద్దు పదహైదు రూపాయలు దాకా ఉండదు అని చెప్పా.
ఈరోజు ఎంత ఉందంట?
ఈ పొద్దు అడగలా.
నువ్వు చెప్తాను ఏందో పది రూపాయలని
ఇదే బెంగళూరు పది రూపాయలు అని చెప్తాను.
చెప్తాండారా?
పది రూపాయలకు లోపలనే అంట.
ఏమన్నా గిట్టుబాటు అవుతుందా?
ఓ ఏమయ్యేది,
ఆడ ఎత్తే దానిలకు దించే దానిలకే సరిపోతుంది కదా.
అంతే అంతే.
ఏ ఊరు మీద?
మా సీగుల బయలు
ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఉన్నాయి ఎనభై ఐదు చెట్లు ఉన్నాయి.
ఎనభై ఐదు చెట్లు ఉన్నాయా? ఏం యా యా చెట్లు ఎన్ని ఎంత ఉన్నాయి?
బెంగళూరు ఉన్నాయి.
బెంగళూరు ఎన్ని చెట్లు?
బెంగళూరు ఒక యాభై చెట్ల దాకా ఉంటాయి.
మళ్ళీ మిగిలినటివి అన్నీ ఎర్రనీళ్ళ?
ఎర్రనీలం ఉన్నాయి, మా ఇవి నీలం నీలం చెట్లు ఉన్నాయి.
ఎర్రనీలము. ఎంత మాత్రం రావచ్చు?
ఓ ఏంది వచ్చేది ఇప్పుడు ఈ ఈ రేట్ల ప్రకారం అయితే ఇరవై వేలు
ఆ ఎనభై చెట్లకు కానీనా
అంతే, ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది అంతే.
కూలీలు అన్నీ తీసేసి ఇట్లా వస్తే వేస్ట్ కదా.
వేస్ట్ పా.
మామిడి తోటలే లేకుండా దున్నేది మేలు అనిపిస్తుంది.
అరవై వేలకు అరవై ఐదు వేలకు తోట తీసుకొని అడ్వాన్స్ ఏకన్నా వాళ్ళు ముందు కొట్టుకొని వెళ్ళిపోయి డబ్బులే ఏకన్నా గమ్మున అయిపోయినారు.
అందుకోసం మనమే తీసా మనమే చేస్తున్నాం ఇప్పుడు.
మనమే అమ్ముకుందాము అని
వాళ్ళకు ఇట్లా రేట్లు ఈ విధంగా ఉన్నాయి అని ఏమన్నా అట్లా చేసుకున్నారా?
రేట్లు డౌన్ అయిపోయినాయని వాళ్ళు మాట్లాడకన్నా గమ్మున అయిపోయినారు.
ఎంత తీసుకోండి అడ్వాన్స్?
ఓ రూపాయి ఇచ్చిన ముందు కొట్టుకున్నారు, ముందు కూడా అయినారు. అరవై ఐదు వేలు ఇస్తామని చెప్పి వెళ్ళిపోయి ఏం డబ్బులు ఇలా ఏమి లే.
అందుకోసం ఇప్పుడు మనమే
మనమే ఇంకా సేల్ చేసుకుందామని అనుకుంటాం.
వచ్చినాం ఇటుకే. Okay okay.
ఏం చేస్తావు, చాలా కష్టం అయిపోయింది.
దీనికంటే ఇంకా వేరేది దున్నుకునేదే మేలే దీంట్లో ఇట్లుంటే
తోట కొట్టేస్తాము అనుకుంటున్నాం. ఎందుకు ఊరికే తోటలు పెట్టుకొని ఏం చేసేది?
ఏం చేసేది?
ఏం గిట్టుబాటు ధర లేదు, ఏం లేదు, ఎట్లా మనం బతికేది?
అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏందన్నా ఆకుకూరలో ఏంటో ఒకటి వేసుకుంది.
ఏమి ఏమైనా టమాటా వేసినాము ఇప్పుడు ఒకటిన్నర ఎకరా వేసింటే ఇంకా రెండు లక్షలు అప్పు
అవునా? టమాటాకాయ కానీ వేస్తున్నావా నువ్వు?
వేసింటున్నా.
ఓహో, అల్లనేడిగే చెట్లు లేవా?
ఉన్నాయి అవి ఒక పది చెట్లు ఉన్నాయి.
దాంట్లో ఏమన్నా వచ్చినా?
లేదు ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ఒక కాయ దోరలు పడుతూ ఉన్నాయి.
ఇంకా అదైతే ఇంకా కేజీ ముప్పైకి వచ్చేటప్పుడు వస్తాయి అవి ఇంకా కాయలు.
అవి ఎవరు అవి ఎవరు అడగలా,
ఇప్పుడు ఎనభై తొంభై ఉండదు రేటు.
అవి ఎవరు అడగలా.
అడగలా.
మేమే కోసుకుందాం అనుకుంటున్నాం. ఏం చేసేది?
చాలా మోసం. అల్లనేడికి ఇట్లా అయిపోయా, మామిడి ఇట్లా, టమాటాకాయ ఎట్లా, నువ్వు మూడు చేసినావు, మూడు మూడు ఇంతే.
అన్నీ అంతే.
మంచిదినా అట్లయితే. ఏం పేరు చెప్పింది మీరునా?
నా పేరు రెడ్డి.
రెడ్డప్పనా? ఓకేనా.